ఇగో మా బాబాయ్ అయితే కానగాకు కొడతాడు గొర్రెలకు. సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Naveen Yadav. ఇలా మన వీడియో అయితే మస్తు ఎండ కొడుతుంది. ఎండకు గొర్రెల ఇబ్బంది ఎట్లా పడితే ఏందని చూపిస్తా, చిన్నపిల్లలు ఎట్లా ఎండకు పండుకుంటే ఏందని చూపిస్తా. మన అయితే ఒక ఆరు పిల్లల్ని ఆరు పిల్లలు వేసుకొని అయితే మనం అయితే వెళ్ళిపోవాలి. మస్తు అయితే ఎండ కొడుతుంది ఇలా. ఎండ గొర్రెలతో ఎట్లా కష్టం ఉంటుంది, ఏడ మెత్తే ఏడ ఉరికితే ఏంది, నీళ్ళ పెట్టుడు ఎట్లా ఇబ్బంది అనేది అన్నింటినీ నేను చూపిస్తాను ఇవాళ మన వీడియోలో. చూసేయండి వీడియో అని అయితే. ఇక మన అయితే ఒక ఆరు పిల్లలు అయితే వేసుకొని పోతాను. ఇక ఇవాళ అయితే మన ఒక ఈ గొర్రె అయితే ఈనింది, కారుదూడ, చిన్న మగ పిల్లని పెట్టింది. ఇక మన గొర్రెలు అయితే వెళ్ళిపోతాయి, తడక తీసుకొని అయితే మన గొర్రెలు అయితే వెళ్ళిపోతాయి. చలో రైట్, మన గొర్రెలు అయితే ఇక రోడ్ పాయింట్ పోతాను. అటు పోయి కొద్దిగా అయిన వాళ్ళు అటు దించాలి. ఇక పోతే అటు మెత్తాయి ఎట్లున్నది, ఆసరా గడ్డి ఉన్నదా లేదా, ఎవరు కూడా అవుతుంది ఎండకు చూడాలి ఎట్లుంటుంది మన పరిస్థితి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనం అయితే రోడ్డు నుంచి వెళ్ళిపోతాను. గొర్రెపోతు అయితే పాలు చిక్కుతుంది మా గొర్రెపోతు చిన్న పిల్లని అయితే పాలు చిక్కుతుంది. దానికి తెలియదు కదా, ఎందుకంటే అట్లా అలవాట్లే కదా, తల్లి పాలు చిక్కడం వల్ల అది అలవాటై పాలు చిక్కుతుంది గొర్రెకి. ఫన్నీ మూమెంట్ అన్నట్టు ఇట్లా గొర్రె కాడ ఉంటే కొన్ని కొన్ని ఫన్నీ మూమెంట్స్ ఉంటాయి, అంత హ్యాపీనెస్ ఉంటుంది గొర్రెల కాడ ఉంటే. చూడండి ఒకసారి ఎట్లా అది కూడా గొర్రెపోతు కూడా ఒకటే కాడ నిలబడి ఉంటుంది, మరి ముందరికి వెనకకైతే పోతలేదు. ఇక గొర్రెలు అయితే ఈ మడికట్టకు వచ్చినాయి కానీ ఇలా గడ్డి ఏం లేదు, అంత షెల్కే దుబ్బే కొట్లాడుతుంది ఈ గడ్డి ఇలానైతే. అట్లా వడ్లోకి అవటి ఇవటి ఎరక బుక్తాయి గొర్రె అయితే. మస్తు ఖరాబ్ అయినాయి గొర్రెలు అయితే. ఖరాబ్ అంటే ఈ సీజనే అంత గొర్రెలతోని. మక్క ఉన్న చేనులు అవి ఇవి పోతే ఇక మేస్తాయి గొర్రెలన్నీ. ఇక ఖాళీ ఒక పుల్ల ఒకటే బుక్తానే గొర్రె. చెట్లలో పోయినాయి అమ్మ పరికి పళ్ళు పరికి పళ్ళు అవి ఇవి బుక్తానే మొత్తం. ఇటు కాశగంటల పళ్ళు అది ఒకటి ఇది ఒకటి బుక్తానే ఇంకంతే. ఎండ అయితే మంచిగా కొట్టేసి పెడుతుంది. ఇక గుర్రాన్ని లోపల వచ్చినాయి, ఆ చెట్లలో వచ్చినాయి, పళ్ళు బుక్తాయి. ఈ ఎండ అయితే ఫుల్గా కొట్టేసి పెడుతుంది. మన అయితే ఈ మడికట్ల ముక్కు పుల్లలలో ఎరక తింటాను. అక్కడ దాకా ఉన్నాయి గుర్రాన్ని.
ఎండకైతే గొర్రెలు ఆగుతూనే లేవు, మస్తు ఉరుకుతాయి. రెండు ఐదు నీళ్ళు దొరకాలి, నీళ్ళతో కోసున్నాయి. అక్కడ పోయినాయి, అక్కడ ఉన్నాయి, ఇక్కడ నన్ను ఉన్నాయి. ఒక్కొక్కడ ఆగి తింటేనే లేవు. ఎండకైతే ఉరుకుడు ఉరుకుతానే, మస్తు ఎండ చంపేసి పెడుతుంది, ఆవుపడుతుంది కావచ్చు ఎండ అంత ఘోరంగా కొడుతుంది. ముందటుండి మర్రెత్తనే మంచిగా అవుతానే లేదు, ఒకటే ఉరుకుడు ఉరుకుతానే. ఇక మొక్కజొన్న పొంటి అయితే ఏం ఎత్తానే మడిగట్ల నీళ్ళు వారి మస్తు ఎండ చంపేసి పెడుతుంది. కరువుకు మాత్రం ఘోరంగా ఇబ్బంది పెడతానే, ఫుల్ కరువు ఉన్నాయి గడ్డి అయితే. చేనులు కోసలు అయితే స్టార్ట్ చేసినాం. మేత్తానే మంచిగా నీళ్ళు వారి అంతా పచ్చగా ఉండి మేత్తానే సందరపండి. మ్యాక్సిమం అయితే సందరపంటే మరీ ఖర్చులు అవుతుంది గొర్రె అన్నిటిని. ఇక ఇళ్ళనే మడికట్ల మేస్తానే మంచిగా అన్నీ. ఇక మళ్ళీ అటు మొక్కన పోయి అటు చెట్టు యాప చెట్టు గిట్ల కొట్టుకోవాలి. మళ్ళా వాళ్ళ చూస్తే అటే ఉండు. మంచిగానే అయితే ఉరుకుతాయి. ఈ ఎండ అయితే లాగానే చంపుతుంది. వరాకనే నీళ్ళు అయినాయి గొర్రు, మళ్ళీ తాగుతాయి కావచ్చు. గొర్రెలు అయితే నీళ్ళకైతే పోతాయి, నీళ్ళు అయితే తాగుతాయి ఆల్మోస్ట్ అన్ని మంచిగా. కొన్ని తాగినాయి, మళ్ళీ కొన్ని వచ్చి తాగిపోతాయి. మెత్తనాయి గొర్రెలు మంచిగా నీట్గా.
ఫుల్గానైతే ఎండ చంపించి పెడుతుంది. మేమైతే ఇంతవరకు నీళ్ళు ఆలే. గొర్రెలు అయితే ఒక్క కాడ ఆగుతూనే లేవు. ముందర పోయి మర్రి ఎత్తనే తప్పించి గొర్రె అయితే ఆగుతూనే లేదు. ఇంత గోస పుచ్చుకుంటానే ఎక్కడో కూడా అట్లా ఆగుతానే మడికట్ల పోయింది తప్పించి అస్సలు ఎక్కడ కాడ ఆగుతూనే లేవు. అంటే చిలకల పాయింట్ కొట్టుకోపోతే మాత్రం ఇంకా ఘోరంగా అంటే ఘోరంగా దారుణంగా ఉరికిస్తానే. మడికట్ల పాయింట్ అన్నా ఇంత వడ్లు అవో ఇవో బుక్ అయినా కొద్దిగా ఆగుతానే గొర్రె తప్పించి, కానీ మరో కాడ అయితే ఆగిందే లేదు. ఆయ్ ఇగో ఇలా ఇంత ఇంత గరక పొల్లు ఉంటే బుక్తాయి. గరక పొల్లు కొద్దిగా వడ్లు ఉన్నాయి, గరక పొల్లు ఉన్నాయి, అందుకే ఇక్కడ ఆగి బుక్తాయి. ఇటు ఆవిడే లేదు, అటు ఉరుకుడే లేదు, ఇటు మేసే లేదు, అటు ఉరుకుడే లేదు అన్నట్టున్నది మా పరిస్థితి అయితే. మరి ఘోరంగా చేస్తాను ఇవైతే. హాయ్ మళ్ళీ అటు బాట బాట తీస్తూనే ఉన్నాయి. ఇంత వడ్ల గరక పొల్లు అదొకటి ఇదొకటి ఉంటే ఎరక బుక్తాయి. మా గొర్రెలు అయితే చూడండి కానుక కానుక కోసానికి ఎట్లా ఊరుతానయో. బాబాయ్ ఆ చెట్టు కింద వేయడానికి ఒకటే ఊరుడు ఊరుతానే కానుగా కోసానికి. కానుగా కొట్టాలి ఇప్పుడు గొర్రెకు. పోతానే కానుగాని కోసానికి. చూడండి కానుగాకు ఒకటే మండ కొట్టినాం, దానికి ఎంత అన్ని గొర్రెలు ఎట్లా మెత్తానయో. హాయ్ పొద్దుంతనైతే మంచిగా ఒడ్ల పొండి అటు ఇటు మర్రైతే అస్సలే మేయాలి. ఇప్పుడు వచ్చి మొత్తం ఎండిపోయిన గరక పొల్లులా మర్రైతే మంచిగా ఎక్కడ ఎక్కడ ఆగి బుక్తానే మొత్తం పొల్లు ఏం లేకుండా. ఇంత కానుగాకు వచ్చినా గొర్రెలు అయితే అస్సలే బుక్కలే, మొత్తానికే మేయలే అవి అయితే. వీడికి వచ్చినాక మొత్తం పొల్లే బుక్తానే, గరక పొల్లు మన అన్నీ బుక్తానే ఇల్లు ఏం లేకుండా. అక్కడ మంచిగా ఒక గుంపు అన్నీ మేస్తానే ఒక్కకానే మంచిగా. ఇప్పుడు అంతా రోగం తిరిగింది. పొద్దంతా మంచిగా పచ్చిగడ్డి ఒడ్ల పండి అటు ఇటు మేపుకొని వస్తానో మేయ శాతగాలే. వీడికి వచ్చినాక మొత్తం ఇక పొల్లు బుక్తా అని.
ఇగో ఈ పొల్లులను అయితే బుక్తానే, గరక పొల్లు, మామిర పొల్లు అదొకటి ఇదొకటి బుక్తానే ఇలా మడికట్ల ముక్కు పొలాల కట్టెలు అవటి ఇవటి కొరక తింటాయి గొర్రెలన్నీ. చూడండి మన ఇబ్బందులు అయితే ఇట్లున్నాయి ఎండకు. మరి గడ్డి లేక సుద్ధా మస్తు ఇబ్బంది అయింది గొర్రెలతో కూడా. ఇలా ఎంత పచ్చిగడ్డి మొక్క ఎంత సందుల పొంటి ఎటు పోయినా కానీ ఒక్క కాడ ఆయలే, ఒక్క కాడ మేయలే. మళ్ళీ పొద్దు కదా, మళ్ళీ ఇప్పుడు ఆరు ఆరున్నర అవుతుంది మ్యాక్సిమం టైము. ఈ టైంకి వచ్చి ఇక్కడైతే మేస్తాయి గొర్రెలు. ఇట్లుంటుంది మన ఇబ్బందులు గొర్రెలతోని. ఇక కానగాక అయితే మళ్ళీ వచ్చినాయి. కానగాక ఎండిపోయినాక మళ్ళీ తింటాయి. అప్పుడైతే ఏది చక్కగా తినలే తినలే. ఇప్పుడైతే ఇంటికి పోయే టైం కాబట్టి మొత్తం అన్నీ ఆగి మెత్తాయి. కానగాకనైతే ఇచ్చిపెడితేనే లేవు, ఆల్మోస్ట్ అన్నీ తింటాను. మూడు ఒక్కటే తింటలేవు. చలో రైట్, మనమైతే ఇంటికి వెళ్ళిపోతాం మీ ఆ గొర్రెల వాపుకొని. వితౌట్ ఐదు నిమిషాలలో రెండే నిమిషాలు గొర్రె వెళ్ళిపోతే ఎటు అటు. ఆల్రెడీ కొన్ని ముందుకు వెళ్ళిపోయినాయి మన గొర్రెలు. చలో ఇక రోడ్డు ఎక్కినాయి, ఒక్క రెండు నిమిషాలు అయితే గొల్లపల్లి ఊళ్ళో పడతాయి. ఇక రోడ్డు పట్టుకొని చక్కగా వెళ్ళిపోడే డైరెక్ట్ ఇంటికి. సో మన గొర్రెలు అయితే వచ్చినాం ఇంటికి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share, subscribe and comment కూడా చేయండి మన వీడియోస్ ఎట్లున్నాయని. Thank you all. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మనం.